అండ్ Rajitha Sri గారు, ఈ ఎస్పెషల్లీ గ్రహణం సమయంలో పుట్టే పిల్లలకి, అంటే దాన్నైతే ఎవరూ ఆపలేరు, వేరే వేరే ఏమన్నా ఆపొచ్చు కానీ డెలివరీని ఆపలేరు. సో ఆ పుట్టే పిల్లల్లో ఏమన్నా స్పెషల్ లక్షణాలు ఉంటాయండి?
ముఖ్యంగా గ్రహణం అనేది మనకి ఇప్పుడు సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం. అంటే రాహువు చంద్రుడు చాలా దగ్గర కంజక్షన్లో ఉంటారు వాళ్ళ జాతకంలో. వాళ్ళు పుట్టినప్పుడు మనం వేసే జాతక చక్రంలో చంద్రరాహుల కలయిక ఉంటుంది కాబట్టి చంద్రుడు అంటే మనస్కారకుడు. ముఖ్యంగా పుట్టబోయే బేబీకి గనక వేరే గ్రహాలు బలంగా లేకుండా ఇక్కడ రాహువుతో చంద్రుడు కలిసిపోయి ఉన్నప్పుడు చంద్రునికి సంబంధించిన లక్షణాల్లో ఏవైనా తేడాలు ఉండొచ్చు. అంటే మనసు బలహీనంగా ఉండొచ్చు, ఎమోషన్స్ అనేవి చాలా. ఇప్పుడు రెండు రకాలుగా ఉంటారండి, కత్తి ఒకటే కానీ దాన్ని కట్ చేసుకోవడానికి చేయొచ్చు. ఒక డాక్టర్ ఆపరేషన్ సర్జరీ చేస్తే చాలా రకాలుగా, దొంగకి దొరికితే అది మర్డర్ చేయడానికి.
యా, చాలా రకాలుగా వాడచ్చు దాన్ని. అవును.
అంటే ఇప్పుడు జన్మించిన పిల్లల్లో ఈ రాహు యొక్క చంద్రుని మీద పనిచేసే ప్రభావం తనని ఎలా అయినా మార్చవచ్చు. ఎక్స్ట్రీమ్ ఎమోషన్స్ అనేవి ఆ బేబీకి ఉంటాయి కాబట్టి మనం దానికి సంబంధించిన కొన్ని, సూర్యగ్రహణం అంటే వాళ్ళ సూర్యుడు అనేది మన ఆత్మ, మన ఆలోచించే శక్తి.